భ్రమరాంబ దేవాలయం పరమాద్భుతమైనటువంటి శిల్పకళకి ప్రతీక. మీరు ఎప్పుడైనా భ్రమరాంబ దేవాలయంలో ఉండేటటువంటి ప్రదక్షిణ మంటపంలో ఉన్న స్తంభాల మీద ఉన్న శిల్ప వైభవాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. అంటే మీరు చూడలేదని నా ఉద్దేశ్యం కాదు, మీ అందరూ బాగా చూసిన వారే, అనుభవించిన వారే. ఒకసారి స్ఫురణకి తెచ్చుకోవడం అంతే. ఒక్కొక్క స్తంభాన్ని ఎంత గొప్పగా చెక్కారు అంటే అక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి ఆంతరంగిక పరివారంలో ఉండేటటువంటి పరిచారికలు మడకాళ్ళంటారే, అలా మోకాళ్ల మీద వంగి కూర్చుని తమ తొడల మీద రెండు చేతులు వేసుకుని కూర్చుని ఉంటారు. తల మీద స్తంభం ప్రారంభం అవుతుంది, దాని మీద ఏనుగు ఉంటుంది. ఆ ఏనుగు మీద సింహం ఉంటుంది. ఆ సింహం మీద ఒక దేవకాంత కూర్చుని ఉంటుంది. ఒకవైపుకి ఒక కాలు వేసి రెండవ కాలు ఆ సింహం మీద ఇటువైపుకి తిప్పి పెడుతుంది. పరమ కోమలంగా ఉన్నటువంటి ఆ అరికాలు, చిటికిన వేలు దగ్గర నుంచి బొటన వేలు వరకు ఉన్నటువంటి వేళ్ళు, వేళ్లకున్నటువంటి గోళ్ళు కూడా కనపడతాయి. ఎంత అందంగా కూర్చుంటుందంటే ఒక చేతిలో పువ్వు పట్టుకుని ఒక చేతిలో కత్తి ఎత్తి పట్టుకుని చిరునవ్వుతో కూర్చుని ఉంటుంది. స్తంభాల మీద గాయత్రి, సావిత్రి మొదలైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపాలు పరమాద్భుతమైనటువంటి రీతిలో చెక్కబడి ఉంటాయి. ఇవన్నీ ఒకెత్తు నవనారీ కుంజరమని చూడడానికి ఏనుగులా కనపడుతుంది శిల్పంలో. మీరు దగ్గరకి వెళ్ళి పరీక్షగా చూశారనుకోండి, నిజానికి ఆ ఏనుగులా మీకు కనపడుతున్న దానిలో తొమ్మండుగురు స్త్రీలు ఉంటారు. నవనారీ కుంజరమని తొమ్మండుగురు స్త్రీలు కలిసి ఒక ఏనుగు ఆకృతిని పొంది ఉంటుంది. మీరు ఇలా వెళ్ళిపోతూ చటుక్కున చూశారనుకోండి ఏనుగు అంటారు. దగ్గరకెళ్ళి చూశారనుకోండి కాదు కాదు తొమ్మండుగురు స్త్రీలు ఉన్నారని తెలుస్తుంది. అంత గొప్ప శిల్పకళా వైభవానికి పరాకాష్ట భ్రమరాంబ దేవాలయం. అలాగే ప్రతిరోజు కూడా గొప్ప హారతులు సమర్పింపబడుతుంటాయి. 4 వేదములు నిరంతరం అక్కడ ఆమ్నాయమవుతుంటాయి. వేదం చదువుకున్నటువంటి విద్వాంసులు స్వరం తప్పకుండా ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆ అరుగుల మీద కూర్చుని ఎక్కడెక్కడ కూర్చుని ఏ ఏ వేదాన్ని స్వరంతో చదవాలో ఆయా వేదాల్ని చక్కగా పారాయణ చేస్తూ ఉంటారు. శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకాన్ని ప్రత్యక్షంగా చూడడం కుదరదు. భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకం మాత్రం ఎప్పుడు ఒక్క ప్రధాన అర్చకుడు మాత్రమే తలుపు వేసి నిర్వర్తిస్తారు. అంత గొప్పదైనటువంటి భ్రమరాంబ దేవాలయంలో ఎప్పుడూ కూడా భ్రమరనాదం వినపడుతూ ఉంటుంది.
తుమ్మెదలలో ఎగిరి వెడుతున్నప్పుడు ఎటువంటి ఝంకారం వినపడుతుందో అటువంటి ఝంకారం వినపడుతుంది. అందుకే ఇప్పటికీ దేవాలయం వెనక సన్నటి చీలిక ఉంటుంది గోడ మీద, దాని మీద చెవి ఆంచి భ్రామరీ నాదం, ఆ తుమ్మెదల యొక్క నాదాన్ని వింటూ ఉంటారు. అక్కడ వచ్చేటటువంటి నాదాన్ని ఆకాశవాణి విజయవాడ కేంద్రం, కడప కేంద్రం, హైదరాబాద్ కేంద్రం, ఈ కేంద్రాలు ప్రత్యేకంగా ధ్వనిముద్రణ చేసి కొన్ని కోట్ల మంది వినడానికి వీలుగా ప్రసారం చేశాయి అనేక పర్యాయాలు. భ్రామరీ నాదం అక్కడ వినపడుతుంది అని, అమ్మవారి యొక్క ఝంకారం, అందులో వచ్చేటటువంటి నాదం ఇప్పటికీ కూడా వినపడుతుంది అని. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ. ఎక్కడెక్కడ పరమ భాగవతోత్తములైనటువంటి వారు, భగవంతుణ్ణి నమ్ముకుని ధార్మికమైనటువంటి జీవనాన్ని గడుపుతున్నటువంటి వారు ఆక్రోశాన్ని పొందుతారో, దుఃఖాన్ని పొందుతారో, అప్పుడప్పుడు నేను ఒక అవతారాన్ని స్వీకరించి దుష్టులను పరిమార్చి ధర్మాన్ని నిలబెడతాను అంటుంది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం. నేను ఒక రూపాన్ని పొందుతూ ఉంటాను అంటుంది. తత్వతః విష్ణువు, వైష్ణవి, నారాయణ, నారాయణి ఈ రెండు వేరుకౌ, ఒక్కటే అన్న విషయం మనం వాళ్ళ యొక్క ప్రతిజ్ఞల్ని పరిశీలించినప్పుడు అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి అటువంటి తల్లి భ్రమరాంబ. ఆమె రాక్షస సంహారం కొరకు, ధర్మ సంస్థాపన కొరకు ఎన్నో రూపాలు స్వీకరించింది. అటువంటి రూపాలలో కొన్ని కొన్ని రూపాలు చాలా విచిత్రంగా ఉంటాయి. అందులో ఒకటి భ్రామరి తుమ్మెద రూపంలో వచ్చింది. వేరొకసారి నకులి ముంగిస రూపంలో వచ్చింది. మనం ఇప్పుడు భ్రమరాంబ వైభవాన్ని మాట్లాడుకుంటున్నాం. ఆమె ఒకప్పుడు ముంగిసగా కూడా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే సంసారాన్ని పాముతో పోల్చి చెప్తారు. అందుకే మార్కండేయ కృతమైనటువంటి చంద్రశేఖరాష్టకంలో సంసార సర్పదష్టానాం జంతునాం అవివేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమం పరమౌషధం అంటారు. ఆ సంసార సర్పదష్టానాం, సంసారమనబడేటటువంటి పాము చేత కరవబడిన వారికి అంటారు. సంసారాన్ని పాముతో పోలుస్తారు. అసలు పాము ముంగిసని చూసేటప్పటికీ త్వర త్వరగా పారిపోతుంది. చిత్రం ఏమిటంటే ఆయన త్రిపురాంతకుడు, ఆవిడ త్రిపుర సుందరి. ఆయన సర్పభూషణుడు, ఆమె నకులి. ఆయనేమో సర్పాలన్నింటినీ తెచ్చి ఆభరణాలుగా వేసుకుంటాడు, ఆవిడేమో ముంగిస రూపాన్ని పొంది వస్తుంది.
వీళ్ళిద్దరిది అన్యోన్య దాంపత్యం. ఎంత గొప్ప దాంపత్యం అంటే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబినీ మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే. బాహ్యంలో చూస్తే ఇద్దరికీ అలా దాంపత్యం ఎలా పొసగిందబ్బా అనిపిస్తుంది. ఆయన సర్పాలన్నింటినీ పిలిచి ఆభరణాలుగా స్వీకరించడం ఏమిటి, ఈవిడేమో ముంగిస వేషంలో వస్తే అవన్నీ వదిలి పారిపోవడం ఏమిటి, ఏమిటిదనిపిస్తుంది. కానీ ఆయన సర్పములను భూషణములుగా వేసుకున్నాడు అంటే దాని అర్థం వేరు. వాసుకి లాంటి సర్పాల్ని, ఆదిశేషుడి వంటి సర్పాల్ని భూషణములుగా స్వీకరించాడు. ఆమె ముంగిస రూపంలో నకులిగా వచ్చింది అంటే దాని అర్థం వేరు. సంసారమనబడేటటువంటి పాముని సంహరించగలిగినటువంటి శక్తి స్వరూపం కాబట్టి నకులీ రూపంలో వచ్చింది. అంతేకాదు, ఎంత పార్వతీ పరమేశ్వరులైనా ఇద్దరూ ఏకాంతంలో సంతోషంగా గడుపుదాం అనుకున్నప్పుడు, ఆ ఆలింగన సుఖాన్ని పొందవలసిన సమయం ఆసన్నమైనప్పుడు ఆయన ఒంటి మీద పావులుంటే ఏమంత బాగుంటుంది. ఆవిడ ఒకసారి ముంగిస రూపాన్ని పొందితే పావులన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళు సంతోషంగా కూర్చొని జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులై మనందరి యొక్క ఉత్పాదనకు కారణమవుతున్నారు. ఒకనాడు నకులీ రూపాన్ని పొందింది, అలాగే ఒకప్పుడు భ్రామరీ రూపాన్ని పొందింది. ఆమె తుమ్మెదగా వచ్చింది. ఆమె తుమ్మెదగా రావలసిన అవసరం ఏమిటి అంటే, ఒకానొకప్పుడు అరుణాసురుడనబడేటటువంటి ఒక భయంకరమైన రాక్షసుడు బయలుదేరాడు. రాక్షసుడు అనేటప్పటికే వాళ్లకుండే కోరిక ఏమిటి అంటే శరీరంతో శాశ్వతంగా ఉండిపోవాలి అని ఉంటుంది. అందుకని వాళ్ళు బ్రహ్మగారి గురించి తపస్సు చేసి మాకు మృత్యు ఉండకూడదు అంటారు. అది మర్త్యలోకంలో కుదిరే విషయం కాదు, ఇంకొక వరం ఏదైనా అడుగు అని బ్రహ్మగారు అంటారు. అప్పుడు బ్రహ్మగారిని మనం మాయ చేశామని వాళ్ళు అనుకుంటారు. అనుకుని ఏవేవో కోరికలు కోరుతారు. అలాగే అడిగాడు అరుణాసురుడు కూడా, నేను దేవతల చేతిలో చనిపోకూడదు, రాక్షసుల చేతిలో చనిపోకూడదు, రెండు కాళ్ళున్న ప్రాణుల చేతిలో చనిపోకూడదు, నాలుగు కాళ్ళున్న ప్రాణుల చేతిలో చనిపోకూడదు, ఇన్ని కోరికలు కోరాడు. తథాస్తు అని బ్రహ్మగారు వెళ్ళిపోయాడు. ఆయన ఉద్ధతి పెరిగిపోయింది. ధర్మానికి అంతటికీ కూడా ఇబ్బంది తీసుకొస్తున్నాడు. ఎవరు ధర్మాచరణం చేస్తూ ఉంటారో వాళ్ళని శత్రువులుగా భావన చేశాడు. ధర్మాత్ముల్ని పాడు చేయడము అంటే ధర్మాన్ని పాడు చేయడం. అప్పుడు ఎవరు జోక్యం చేసుకోవాలి? భగవంతుడు జోక్యం చేసుకుని ధర్మాన్ని కాపాడాలి. అందుకే వాడు నా కొరకు రక్షించవలయువాడు అంటాడు భాగవతంలో. భగవంతుణ్ణి నమ్ముకుని ధార్మికమైన జీవనంలో ఉన్నటువంటి వాణ్ణి రక్షించడానికి భగవంతుడు బయలుదేరి రాకపోతే అసలు భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నిశ్చయాత్మకమైన బుద్ధి ఎలా కలుగుతుంది మిగిలిన వాళ్ళకి? అందుకని ఒక భాగవతోత్తముణ్ణి, ఒక ధర్మాత్ముణ్ణి నేను కాపాడాను అంటే అది నిజానికి వాడి కొరకు కాదు, నా కొరకు, నేనున్నానన్నది నిరూపణం కావడం కోసం అంటాడు. కాబట్టి ఇప్పుడు అరుణాసురుడి యొక్క ఉద్ధతిని భరించలేకపోయినటువంటి దేవతలందరూ కూడా పరదేవతని ప్రార్థన చేశారు.
అమ్మవారు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నట్టే ఆవిర్భవించి ఏం కావాలని అడిగింది. అమ్మా, నీకు తెలియని విషయమా, ఏదో ఆర్తి కొద్దీ మేము మనవి చేయడం, అరుణాసుర సంహారం చెయ్యాలి. వెంటనే ఆవిడ దేవతా సైన్యాన్నంతటినీ కూడా భ్రామరీ రూపం పొందమని, తుమ్మెదల రూపాన్ని పొందండి. ఎందుకంటే రెండు కాళ్ళుంటే చావడు, నాలుగు కాళ్ళుంటే చావడు, స్త్రీల చేతిలో చావడు, పురుషుల చేతిలో చావడు, దేవతల చేతిలో చావడు. తుమ్మెద చేతిలో అయితే మరణించాలి. ఎందుకంటే తుమ్మెదకి షట్పదమని పేరు, ఆరు కాళ్ళుంటాయి. కాబట్టి నేను తుమ్మెదగా పెడతాను, మీరందరూ కూడా తుమ్మెదల దండైనా వెంట రెండంది. ఆమె ఒక భయంకరమైనటువంటి మహోజ్వలమైనటువంటి తుమ్మెద రూపాన్ని పొందింది. పొంది ఆ అరుణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళి అరుణాసుర సంహారం చేసింది. అందుకే శంకరులు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, దృశా ద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనీనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. ఎప్పుడు కదుపుతూ ఉంటుందిట. ఎందుకని అంటే 10 మంది బిడ్డలున్న తల్లి ఏ పిల్లాడు ఎటు వెళ్ళిపోయాడో, ఏ పిల్ల ఎటు వెళ్ళిందో, ఏ ప్రమాదం తెచ్చుకుంటుందో, దేంతో ఆడుతోందో, ఎవరిద్దరు కలిసి దెబ్బలాడుకుంటున్నారో, ఎవరి జుత్తు ఎవరు పట్టుకున్నారో, ఏ కంట్లో ఒకళ్ళ వేలుతో ఒకళ్ళు పొడుచుకుంటారో అని తల తిప్పి ఇలా చూసుకుంటున్నట్టుగా అమ్మవారు ఎప్పుడు ఆకర్ణాంత విశాల నేత్రములై ఈ చెవుల వరకు కళ్ళిలా కదులుతూ లోకాన్నంతటినీ చూసుకుంటూ ఉంటుందిట. మరి ఆ బ్రహ్మకీట జనని ఆమె జగన్మాత సమస్త ప్రాణులను చూస్తుందిట. అది దయ. ఆ ఎరుపు అధర్మమునందు ఆవిడకున్నటువంటి ఆగ్రహం. ఏకకాలమునందు రెండిటిని చూపించగలిగితేనే అది దైవశక్తి. అంత దూరంలో ఉన్నది ఆవిడే, ఎక్కడో శ్రీశైలంలో భ్రమరాంబగా ఉన్నది ఆవిడే. నిజానికి భ్రమరాంబ ఎక్కడున్నది? నాలోనే ఉన్నది. ఎలా ఉన్నది? గాం గౌతమీం గోమతీం, గోదావరి నది రూపంలో ఉన్నది ఆవిడే. అప్పుడు నేను తాగిన నీళ్లు లోపల ఉంటే కదా నేను ఈ ప్రసంగం చేస్తున్నాను. నేను తాగుతున్నవి గోదావరి నీళ్లు. ఇప్పుడు భ్రమరాంబ ఎక్కడుంది? ఇక్కడే ఉంది. దూరంగా ఉన్నది ఆవిడే, దగ్గరగా ఉన్నది ఆవిడే, నా ప్రాణమైనది ఆవిడే భ్రమరాంబయే. ఆవిడ ఉంటేనే కదా, నీరు ఉంటేనే కదా ప్రాణములు నిలబడతాయి. రెండు విరుద్ధములైనటువంటి విషయములు ఒక చోట నిలబడితే దాన్ని దైవశక్తి అంటారు. కాబట్టి అటువంటి తల్లి, ఆమె కన్నులు ఎర్రగా ఉన్నాయి అంటే నల్లగా కూడా ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అంతేకాని కేవలము ఎర్రగా ఉన్నాయి అని చెప్పడానికి కాదు. ధర్మము తప్పినటువంటి అరుణాసురుడి విషయంలో ఆమె కన్నులు ఎరుపెక్కాయి అంతవరకే తప్ప, ఎవరు ఆమె గురించి ప్రార్థన చేశారో వాళ్ళందరూ అమ్మా అమ్మ నువ్వు ఈ అవతారాన్ని ఇలా ఉపసంహారం చేయడానికి వీల్లేదమ్మా. ఈ కర్మభూమి, వేదభూమి భారతదేశంలో ఎక్కడ నువ్వు వెలియాలనుకుంటున్నావో అక్కడ వెలియవలసిందే తల్లి. ఇలా ఉండాలి నువ్వు, మేము చూడ్డం కాదు, తదనంతర కాలంలో భక్తులందరూ నిన్ను చూడాలమ్మా అన్నారు. ఒక్క క్షణం ఆలోచించింది. ఆవిడకుండే లక్షణం ఏమిటి? ఆమె ఎప్పుడూ భర్తని విడిచిపెట్టి ఉండదు. తుమ్మెద రూపంలో ఉంటే దేన్ని విడిచిపెట్టకుండా ఉంటుంది. పువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఆయన తలకి పువ్వులు చుట్టుకుని ఎక్కడ కూర్చున్నాడు? శ్రీశైలంలో కూర్చున్నాడు. ఆయన ఎందుకు కూర్చున్నాడు? ఆయన నిజానికి జ్యోతిర్లింగంగా వెలిసినప్పుడు తలకేం పువ్వులు చుట్టూ కూర్చోలేదు. చంద్రావతి బొండుమల్లెల మాల తీసుకొచ్చి ఆయనకిచ్చి, నాకు ఇది కోరికయా, నీ జటాజూటానికి చుట్టుకోవాలంది. చంద్రావతి కోరిక తీర్చడానికి చుట్టుకున్నాడు. మల్లికార్జునుడు అయ్యాడు. ఆయన కొప్పులో మల్లెపూలు ఉన్నాయి కాబట్టి నేను అక్కడే తిరుగుతూ ఉంటాను. నిత్యానపాయని, ఆయన్ని వదిలి నేను ఉండను. కానీ నేను భ్రమరాన్నయి పువ్వు లేని చోట ఉండడం ఎలా కుదురుతుంది? వీళ్ళేమో నేను భ్రమర రూపంలో ఉండాలని కదా, భ్రామరిగా ఉండాలని కదా కోరుకున్నారు. అక్కడ జంకారం చేస్తాను. శివుడి దగ్గరికి వచ్చినప్పుడు జంకారం ఉండదు. ఆ పువ్వుల మాలతో ఉన్న శంకరుడి దగ్గర పరమ సంతోషంతో జంకారం ఆపి కూర్చుంటారు. మల్లికార్జునుడి గుళ్ళోకి వచ్చినప్పుడు మల్లికార్జునుడి దగ్గర ఆ సంతోషం, భ్రమరాంబాలయంలో జంకారం. అందుకని మల్లికార్జునుడు ఉన్న చోట వెలుస్తా, అందుకని శ్రీశైలానికి వస్తా. ఇద్దరిది భక్త సంరక్షణ దీక్ష. అది చెప్పడానికి శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే చాంచల్యారుణలోచనాం అంచిత కృపాం. అమ్మా, అసలు నీ యొక్క దయ ఉన్నదే, ఆ దయకి హద్దు లేదు. ఎంత ప్రేమమ్మా నీకు. వాళ్ళు నీ కోసం ప్రార్థన చేస్తే వచ్చావా? అరుణాసురుణ్ణి వధించాలంటే 2 కాళ్ళు 4 కాళ్ళు ఇవన్నీ లెక్కలో పెట్టుకుని తుమ్మెదవయ్యావా? వెళ్ళి అరుణాసుర సంహారం చేశావా? అమ్మా ఇలాగే నువ్వు వెలియాలమ్మా అన్నారా? మళ్ళీ నువ్వు శ్రీశైల పర్వతం మీద నేను వెలుస్తానని వచ్చి శ్రీశైల పర్వతం మీద వెలిశావా? వెలిసి మమ్మల్ని అందరినీ ఇలా అనుగ్రహిస్తున్నావా? తల్లి, నీ దయకి అంతుందా? ఒక్కసారి నిన్ను స్మరించినంత మాత్రం చేత మాలో ఉన్నటువంటి అవగుణములను తొలగించి మమ్మల్ని నీ పాదముల వైపు లాక్కుని మా జన్మకి ప్రయోజనాన్ని కల్పిస్తున్నావా? ఇంతటి దయ కలిగిన తల్లివా. అసలు అమ్మవారి యొక్క ఏ కార్యమునందైనా దయ అన్నది లేకుండా ఉండదు. దేవతలకి కనపడినా దయే, భ్రమరాంబగా ఉన్నా దయే, శ్రీశైలానికి వచ్చినా దయే, అన్నిటినీ విశేషించి రాక్షస సంహారం చేసిన దయతోటి.